రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ వేప నూనె. ఈ వేప నూనె అనేది పంట మీద ఏ ఏ స్టేజ్లో ఎలా యూజ్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీలో యూజ్ చేసుకోవాలి, ఈ వేప నూనెలో ఉన్న అనేక పద్ధతులు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వేప నూనె పంట మొక్క నాటిన 20 రోజుల నుంచి పంటకు వచ్చే చీడపీడలను కంట్రోల్ చేసుకోవడానికి ఈ వేప నూనె అనేది బాగా ఉపయోగపడుతుంది. అన్ని రకాల పంటల్లో కూడా ఈ వేప నూనె అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఇది పంటలో చీడపీడలతో పాటు గుడ్డుని నాశనం చేయడానికి ప్రథమ పాత్ర పోషిస్తుంది. అంటే మనం ఏదైతే పురుగు ఉందో అది తన తరాన్ని కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ తరానికి వెళ్ళే ముందు దాన్ని గుడ్డు రూపంలోనే మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఆ గుడ్డుని, అది ఏ గుడ్డు అయినా సరే, అది పురుగు గుడ్డు కానివ్వండి, దోమ గుడ్డు కానివ్వండి, నల్లి గుడ్డు కానివ్వండి, ఆ గుడ్డుని అనేదాన్ని పూర్తిగా మురిగిపోవటం వల్ల ఆ నెక్స్ట్ తరం అనేది ఆగిపోతుంది. సో పంటల మీద చీడపీడ వాలకుండా ఉండటానికి, ఆహారం తీసుకోకుండా ఉండటానికి, వాటి గుడ్డు నాశనం అవటానికి, పంటకు కావాల్సిన ఆరోగ్యం కొంత దీంట్లో పోషకాలు ఉంటాయి కాబట్టి పంటని ఆరోగ్యవంతంగా చేయడానికి వేప నూనె అనేది ఉపయోగపడుతుంది. ఈ వేప నూనె అనేది సహజంగా మూడు పద్ధతుల్లో దొరుకుతుంది. అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఎన్ఎస్కేఈ పద్ధతిలో తయారు చేస్తారు. అంటే వేప గింజల్లో ఉన్న పప్పును తీసుకొని వాళ్ళు కషాయం టైప్ తయారు చేస్తారు. అంటే వేప కషాయం దొరుకుతుంది, వేప నూనె దొరుకుతుంది, దీంతోపాటు పెస్టిసైడ్స్ యాప్లోకి వచ్చే పీపీఎం దొరుకుతుంది. ఈ మూడు పద్ధతుల్లో ఎక్కడ దొరికినా సరే దీని యొక్క మోటు ఏంటయ్యా అంటే పంట మీద చీడపీడలను కంట్రోల్ చేయడానికి మరియు గుడ్డును నాశనం చేయడానికి, ఆరోగ్యవంతమైన పంటను తయారు చేసుకోవడం కోసం అనేది వేప నూనె వాడుకుంటాం. సో మనం ఇచ్చే పద్ధతి ఏంటంటే అమృత అగ్రిటెక్ నుంచి ఈ ముడి వేప నూనె ఎమ్ఎల్సిఫికేషన్ చేసుకొని రైతులు వాడుకుంటారు. సో మన దగ్గర అన్ని రకాల నూనెలు దొరుకుతుంటాయి, దాంతోపాటు వేప నూనె కూడా దొరుకుతుంది. మీకు త్రూఅవుట్ ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ఈ వేప నూనె కావాలి అంటే 1 లీటర్ నుంచి 5 లీటర్లు, 10 లీటర్లు, 50 లీటర్లు, 200 లీటర్ డ్రమ్ము ప్యాకింగ్లో హోల్సేల్ అండ్ రిటైల్గా అన్ని రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా హోల్సేల్ అండ్ రిటైల్ ఇవ్వగలుగుతాం. కాబట్టి ప్రతి రైతు కూడా వేప నూనె కావాల్సిన వాళ్ళు అమృత అగ్రిటెక్ని సంప్రదించి మీకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. నమస్తే, ధన్యవాదాలు.